ఈ గొప్ప సూచన పరలోకమందు చూశాడు. అదే కాన్స్టలేషన్, నక్షత్రముల పొందుపాటు. నక్షత్రములు ఖగోళ శాస్త్రజ్ఞులు గమనించగలరు. వారికి ప్రస్ఫుటంగా అర్థమవుతూ ఉంది కూడా, ఏదో గొప్ప సూచన ప్రభు మనకు తెలియచేస్తున్నాడు అని. ఆకాశ నక్షత్రముల్లో జరుగుతూ ఉన్న మార్పులను గూర్చి నిరీక్షణతో ఎదురు చూస్తున్న వారు కూడా గుర్తించగలరేమో. ఆ దినాల్లో అబ్రహాము ఆ యొక్క గుడారములో మట్టు మధ్యాహ్నం వేళ ఆ గుడారపు గుమ్మము దగ్గర వేచి ఉన్నాడు, మమ్రే సింధూర వృక్షము వద్ద. అక్కడ ఆకాశ నక్షత్రములను ప్రభు చూపించి ఇంకా అబ్రహాము ప్రశ్నార్థకంగా తన యొక్క మనసులో ఉన్న ఆ యొక్క ఊగిసలాడుతున్న ఆ యొక్క ప్రశ్నలతో, నేను వృద్ధుడనే అనే ఆలోచనతో ఉంటుండగా ప్రభు ఆకాశ నక్షత్రములను చూడమన్నాడు. నీ చేతనైతే లెక్కించుకోమన్నాడు. ఇసుక రేణువులను చూపించాడు. నీ చేతనైతే ఇసుక రేణువులు లెక్కించమన్నాడు. సాధ్యమైందా అబ్రహాముకు? మానవుల జ్ఞానమునకు అగమ్య గోచరము ప్రభు యొక్క ప్రణాళిక. ఇక్కడ యోహాను భక్తుడు పత్మాసు ద్వీపంలో, ఐలాండ్లో పడవేసి ఉన్నారు. అక్కడ ఇక చచ్చాడు అన్న ఆ యొక్క కర్కశమైన భటులు వెళ్ళి అధికారులతో చెప్పి ఉండవచ్చు. ఆ యొక్క ఆసియా మైనరులో ఉంటున్న ఆ దీవిలో ఆ దినాల్లో గ్రీసీలు ఇంకా ఆయా చిన్న చిన్న రాజ్యాల వారు ఒకరి తర్వాత ఒకరు పరిపాలిస్తున్నారు. మరుగుతున్న నూనెలో వేసిన యోహాను భక్తునికి చావు రాలేదన్న కర్కశమైన కోపముతో వృద్ధుడు అని దాదాపు 80 ఏండ్లు దాటి.